శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ భగవానుడు వేణుగానం వినటం వల్ల కలిగిన ఆనందంలో గోపికల యొక్క పుణ్యం నశించింది. ఆ వేణుగానంలో ఆ గోపికలను పేరుతో పిలచినట్లుగా వినిపించింది. ఇటువంటి కృష్ణుని చేరలేకపోతున్నామే అనుకున్న వారి పాపాలు పోయాయి. పాపపుణ్యాలు పోగా మోక్షం వచ్చింది. ఈ శరీరం వదిలి ఆత్మ పరమాత్మలో కలిసింది. పరమాత్మ అని జ్ఞానం కలిగిన వారు పరమాత్మను ఆశ్రయించారు. నీవు గోపికా కుమారుడవు కాదు, మరి ఎవరివి? విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని గోపికలు చెబుతున్నారు. గోపికలు తత్వత్రయాన్ని చెబుతున్నారు. నేను అందరిలో అంతరాత్మగా ఉండేవాడినా? ఈ లోకంలోకి ఎందుకు వచ్చాను? భూదేవి ప్రార్థిస్తే వచ్చావు అన్నారు గోపికలు. మమ్మల్ని ఎందుకు వేణుగానంతో మా పేర్లతో పిలిచి ఇప్పుడు అదృశ్యమైపోయావు అని అడిగారు. విడిచిపెట్టి ఉండలేము నిన్ను, అలాగని వదలలేము సకుడా, దర్శనమియ్యి అన్నారు గోపికలు. ఒక చెట్టుపై రెండు పక్షులు ఉన్నాయి. ఒకటి ఏమీ తినటం లేదు. రెండవ పక్షి ఆ చెట్టు పళ్ళు తిని తీయగా ఉంటే ఆనందిస్తున్నది, ఒగరుగా ఉంటే ఏడుస్తుంది. ఇది కర్మలను అనుభవించటానికి వచ్చినది ఈ జీవుడు. జీవుడు ఆత్మ, రెండవది పరమాత్మ. ఆడవాళ్ళందరి కోరికలు తీర్చునది కాంత, ఆ భగవంతుని పాదాలు. తిరువాయ్మొళి సారాంశం గోపికలకు శ్రీకృష్ణుడు వేణుగానంలో వినిపించాడు. ఉత్ అంటే పాపములు ఏమీ అంటకుండా పైకి ఉండేవాడని అర్థం. ప్రపత్తి భగవంతునికి ఇష్టమైనది. నీ చేత ఆకర్షితులైన వారు ఒక్కడు వైష్ణవుడైతే ఆ వైష్ణవుని నీవు పట్టుకుంటే మిగిలిన దేవతలందరూ ఆ వైష్ణవుని వదిలివేస్తారు.
కృష్ణ, నీకు ప్రపత్తి చేసిన వారికే ఆ వైష్ణవత్వం లభిస్తుంది. మానవ జన్మ ఎత్తినందుకు ఇదే కదా సార్థకం. Susila Rani రామానుజదాసి.